మినిమం ఇరవై వేలు మెజార్టీతో janasena పార్టీ నుంచి నేను నెగ్గబోతా ఉన్నాను. మీ అందరితో పంచుకుందాం అన్నటువంటి ఉద్దేశంతో ఇవాళ ఈ మీడియా సమావేశం పెట్టింది. కానీ ఇవాళ ఉన్న పరిస్థితులు రాష్ట్రం మొత్తం మీద మన కాకినాడ జిల్లా మీద లా అండ్ ఆర్డర్ మీద ప్రత్యేకంగా ఎన్నికల సంఘం పూర్తి స్థాయి నిఘా పెట్టి పూర్తి స్థాయిగా దీన్ని ఒక నేర చరిత్ర గల ప్రాంతంగా గుర్తించి ముందుకెళ్తుందంటే మీరందరూ అంత ఆలోచించుకోవాలా, అంత జాగ్రత్తగా ఉండాలి, మా కార్యకర్తలు జాగ్రత్తగా ఉండాలి, ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలి అన్న రెండు విషయం మీద మాట్లాడదామని చెప్పి కూడా ఇవాళ చెప్తా ఉన్నారు. కాకినాడ ఏదో చిన్న చిన్న దొంగతనాలు చిన్న చిన్న అయితే పర్వాలేదు, ఇది ఒక ఇంటర్నేషనల్ మాఫియా సెంటర్ కింద తయారవుంది. కాబట్టి రేపు ఎన్నికల కౌంటింగ్లో ఎంతటి దౌర్జన్యానికైనా సిద్ధపడే అవకాశాలు కనపడతా ఉన్నాయి. అఫ్కోర్స్ మన వనరుల దగ్గర గొత్తులోకి, యూత్ ఫోర్స్లో గొత్తులోకి మా janasena పార్టీకి జోలికి ఒక్కడ కూడా రాలేదు. కానీ మేము ప్రభుత్వం ఇచ్చినటువంటి నిబంధనలు పాటిస్తూ ఉంటాం కాబట్టి మా చేతికి సంఖ్యలు పడిపోయినట్టుని మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఎస్పీ గారు ఏదైతే శాంతి భద్రత గురించి చెప్పారో దాన్ని మెయింటైన్ చేయడానికి మేము పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నాం. కానీ అవతల పరిస్థితి అయితే అనేక రకాలుగా కనపడతా ఉంది. ఫస్ట్ కావాల్సింది మనిషికి మౌలిక సదుపాయాలు కావాలి. నీ ఇంటికి వెళ్ళడానికి దారి కావాలి, నీ ఇంట్లో ఉన్న మలినం బయటికి వెళ్ళడానికి దారి కావాలి. అలాగే నీకు తాగడానికి మంచినీరు మంచినీరు ఇవ్వకపోతే ప్రభుత్వం చాలా సిగ్గుతో చూపెడుతుంది. మంచినీరు ఇవ్వాలి. మంచినీరు అంటే ఏదో నీళ్ళు ఇచ్చేయడం కాదు, అది క్వాలిటీతో ఉన్నట్టు మంచి మంచి మంచినీరు, దాని పేరే మంచినీరు. ఆ మంచినీరు మనం ఇవ్వగలగాలి. అట్లాగే నీ హాస్పిటల్కి చెప్పాను నేను ఆల్రెడీ గతంలో కూడా కూడా చెప్తా ఉన్నాను నేను కూడా. విద్యా వైద్య విషయంలో బట్టి ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. మిగిలిన వాళ్ళ దండాలు పడతారు, వాళ్ళు కాలు చేయ ఆడుతున్న వాళ్ళందరికీ పనులు చేసుకుంటారు, లేని వాళ్ళకి పెన్షన్లు ఇస్తారు. ప్రకారం పెద్ద ఎత్తున డబ్బు పట్టుకుని ఏజెంట్లు కూడా కొనే పరిస్థితికి, అట్లాగా ఒకవేళ లోపల కానీ వారు ఓడిపోతున్న తీసుకుంటే గొడవ పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలుస్తాను. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఎవరైతే పోలింగ్ ఏజెంట్ల కింద వెళ్తా ఉన్నారో, ఎవరైతే బయట ఆతృతగా ఎదురు చూస్తా మన విజయం కోసం చూస్తా ఉన్న నాయకులు అయితే, కార్యకర్తలు అయితే ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాను, సమన్వయం పాటించండి, పూర్తి స్థాయి సమన్వయం పాటించండి. మనకి ఎస్పీ గారి మీద, యంత్రాంగం మీద పూర్తి నమ్మకం ఉంది. దిగువ స్థాయి ఆఫీసర్లు ఒకరిద్దరు తేడాగా ఉన్నప్పటికీ, దిగువ స్థాయి ఆఫీసర్లు ఒకరిద్దరు తేడాగా ఉన్నప్పటికీ ఎస్పీ గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో మనం శాంతియుతంగా మనం ముందుకు వెళ్దాం, శాంతియుతంగా ఎన్నికలు కౌంటింగ్ జరుపుకుందాం అని చెప్పి నేను తెలియజేస్తాను. అట్లాగే కౌంటింగ్ విధానంలో కూడా చివరి దాకా కూడా ఎవరు కూడా మన ఎట్టి పరిస్థితుల్లో ఉన్న, నెగ్గి పరిస్థితుల్లో ఉన్నా, ఓడిపోయే పరిస్థితుల్లో ఉన్న సీల్ వేసి డిక్లరేషన్ ఫారం తీసుకునేదాకా కూడా ఎవరు బయటికి రావద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే కాకినాడ రూరల్కి సంబంధించిన ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రజలందరికీ కూడా janasena పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. pawankalyan గారిని, ఆయన సిద్ధాంతాల్ని నమ్మి, ఆయన వ్యూహరచన, అద్భుతమైన వ్యూహరచన ఇవాళ ఆయన చేసినటువంటి, తను తను తగ్గించుకున్నాడు. ఎందుకు తగ్గించుకున్నాడు?